యేసునామములో శుభాలు తెలియచేస్తూ నా స్వరం యేసు కోసమే అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. గత వారము మనము పరమగీతము, అందులో పరిశుద్ధురాలైన మరియ తల్లి ఎలా కనబడుతుందో మనం తెలుసుకొని ఉన్నాము. అదేవిధంగా మరియ తల్లి యొక్క పాత్ర మన కనతలైన కథోలిక శ్రీ సభలో ఎంత ఔన్నత్యం కలిగి ఉందో మనం తెలుసుకొని ఉన్నాము. ఆ యొక్క వాక్యాలే ఇప్పుడు మనం కొనసాగింపుగా ధ్యానించుదాం. పరమగీతము 2వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు మనం ధ్యానించుకున్నాం, అవునా? ఎస్. ఇప్పుడు పరమగీతము 4వ అధ్యాయం 1వ వచనం చూడండి. ప్రేయసి, నీవు మిక్కిలి సుందరాంగివి, మిక్కిలి కోమలాంగివి, మేలి ముసుగు మాటున దాగి ఉన్న నీ కనులు పావురము వలె ఉన్నవి. చూడండి, ఈ సృష్టినంతా స్త్రీతో పోలుస్తారంట కవులు, చాలా జ్ఞానం కలిగిన వ్యక్తులు. మరి పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధమైన గ్రంథము, దేవాతి దేవుడు, సమస్తాన్ని చేసిన దేవుడు ఇంకెంత జ్ఞానవంతుడు. అందుకే పరమగీతంలో కొన్ని పరమ రహస్యాలు ఉన్నాయి. అమ్మ మరియ తల్లి పరిశుద్ధురాలు అని ప్రకటిస్తూ ఉన్నాడు ఆ దేవాదేవుడు. అందుకే ఇక్కడ ప్రేయసి అని పరిశుద్ధాత్మ దేవుడు మరియ తల్లిని సంబోధిస్తూ ఉన్నారు. నీవు మిక్కిలి సుందరాంగివి. అమ్మ మరియ తల్లికి వేవేల పేర్లున్నాయండి. కోమలాంగివి, మేలి ముసుగు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనము ఎక్కడ కనతనైన కథోలిక శ్రీ సభకైనా ఇంకా వేరే ఎక్కడ ఏ ప్లేసెస్కి వెళ్ళినా కూడా చున్నీ దుప్పట్టా వెయ్యరు. దివ్యమైన బలి పూజకి వెళ్ళినప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు చున్నీ వెయ్యరు. కానీ మరియ తల్లి మీరు ఏ దర్శనమైనా చూడండి, వేల కొద్ది దర్శనాలు ఇచ్చింది ఇప్పటికి అమ్మ మరియ తల్లి ప్రపంచవ్యాప్తంగా పరిశుద్ధమైన బాలయేసుని తన సంకలో ఎత్తుకొని. అంటే ఆ సమయంలో మనం చూడొచ్చు మరియ తల్లి ఎలా ఉందంటే, మేలి ముసుగు మాటున దాగి ఉన్న నీ కనులు పావురము వలె. పావురం అనగా మనం లాస్ట్ వీడియోలో చూసాము, స్వచ్ఛమైనది, నిష్కలంకమైనది, పవిత్రమైనది, కపటము లేనిది. అమ్మ మరియ తల్లి కనులు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. మనం ఎవరైనా వ్యక్తిని చూస్తేనే పాపంలో పడిపోతాం కదండి. కానీ మరియ తల్లి అలా కాదు, పరిశుద్ధురాలు అని దేవుడు చెప్తున్నాడు. అదేవిధంగా ఈ తల్లిని పరిశుద్ధాత్మ దేవుడు ఏమని సంబోధిస్తున్నాడు అంటే ప్రియురాలు కాబట్టి ప్రేయసి, నీవు మిక్కిలి సుందరాంగివి. దీనికి అర్థం ఏంటి? సుందరాంగివి, అందముగా ఉన్నావు. ఎలా ఉన్నావు? హైట్ ఉన్నావా, లా ఉన్నావా, సన్నగా ఉన్నావా, లేదంటే తెల్లగా ఉన్నావా, నల్లగా ఉన్నావా? ఇది కాదండి దేవుడికి కావాల్సింది. దేవుడికి కావాల్సింది ఏంటంటే మొదటి పేతురు 3వ అధ్యాయము 3వ వచనం చూడండి. శిరోజములను అలంకరించుకొనుట, ఆభరణములను ధరించుట, దుస్తులు వేసుకొనుట అను బాహ్య సౌందర్యము కాక.
ఇవన్నీ కాక, ఇవన్నీ చేస్తారు అందరూ, ఇవన్నీ కాక మీ సౌందర్యము అంతరంగికమైనదై ఉండవలెను. సౌందర్యం ఎక్కడుండాలంట? హృదయానికి సంబంధించింది, బయటి అవుట్లుక్ కాదండి. దేవుడు ఇన్నర్ చూస్తాడు, మన హృదయాన్ని చూస్తాడు. అది సౌమ్యమును సాధువును అగు అక్షయ ఆత్మ సౌందర్యము, అది ఏ దేవుని దృష్టిలో అమూల్యమైనది. ఈ రోజున మనము డిసైడ్ అవ్వాలి, ఈ రోజు మనం నిర్ధారించుకోవాలి. అదేంటంటే, నేను బాహ్యంగా రెడీ అవుతున్నాను, ఎంతమందినో తప్పులలో పడేస్తున్నాను, ఎంతమందినో పాపంలో పడేస్తున్నాను, సగం సగం బట్టలు వేసుకుంటున్నాను. కథోలిక శ్రీ సభలోకి దివ్య బలి పూజకి వెళ్ళినప్పుడు కొంగు కూడా నేను కరెక్ట్గా వేసుకోవట్లేను, తిప్పి ఎక్కువ జుట్టు మీద కూడా నేను కరెక్ట్గా వేసుకోవట్లేను. అంటే దేవుడి కోసం కొంచెం కూడా మనం తగ్గట్లేము. దివ్యమైన దేవుడి దేవాలయంలో ఉన్నామని కొంచెం కూడా మనల్ని మనం తగ్గించుకొని కొంగు కూడా మనం వేసుకోవట్లేము. అంటే బ్లౌజ్ చూపించాలని, బ్లౌజ్ అందం చూపించాలని, మన బట్టల యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయాలని. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నా అంటే, మరియ తల్లిని చూసి నేర్చుకో. ప్రపంచానికి మొత్తానికి దేవుడు చెప్తున్న మాట ఇదే అండి, నా తల్లిని చూసి మీరు నేర్చుకోవాలి. నా తల్లి ఎంత గొప్పదంటే మేలి ముసుగు చాటున ఉంది. కరెక్ట్గా మాట్లాడితే ఆనాడు యూదుల ఆచారం ప్రకారం పురుషులు మాట్లాడేటప్పుడు మధ్యలోకి స్త్రీలు వచ్చి మాట్లాడేవారు కాదంట, నిండు వస్త్రాలు ధరించేవారు. అంటే ఈ రోజుల్లో ఈక్వాలిటీ ఉందిలేండి, పురుషులకి పురుషులు ఓకే గొప్పతనం, స్త్రీలకి స్త్రీలే గొప్పతనం అనుకుంటున్నారు. ఎందుకంటే ఇద్దరు సంపాదిస్తున్నారు కాబట్టి, జీతాలు ఉన్నాయి కాబట్టి జీవితాల గురించి ఆలోచించట్లేరు. దీని మీద నడుస్తుంది జీవితం మొత్తం. జీతం మీద జీవితాలు నడవద్దు. జీవితంలో జీతం ఒక పార్ట్ అయి ఉండాలి, అంతే, ఒక భాగమై ఉండాలి. మనల్ని డబ్బు నడిపించకూడదు, ధనము నడిపించకూడదు, దేవుడు నడిపించాలి. అందుకే దేవాదేవుడు ఇక్కడ ఎందుకు మర్యాదను ఇంత హైలైట్ చేస్తున్నాడు అంటే, మేలి ముసుగు మధ్యలో అంటే మన వస్త్రధారణ ఎక్కడుంది ఈ రోజున, మన వస్త్రధారణ ఎలా ఉంది ఈ రోజున? కరెక్ట్గా శారీ కట్టుకోవడం, చీర కట్టుకోవడం రాకపోయినా, కరెక్ట్గా ఆ యొక్క వస్త్రధారణ కరెక్ట్ లేకపోయినా, కరెక్ట్గా చున్నీ వేసుకోకపోయినా, ఎవరైనా పాపములో పడితే నీ యొక్క ఆలోచన ద్వారా నీవు పాపములో పడుతున్నావు, పక్క వాళ్ళని కూడా పాపంలో పడిస్తున్నావు. అంటే నీ పాపముతో పాటు వాళ్ళ పాపము కూడా నువ్వు నేను భరించాల్సి వస్తుంది. తెలుసా? దీన్ని అతిక్రమం అంటారు పరిశుద్ధమైన గ్రంథంలో. ఎందుకంటే దేవుడు ఏమంటాడంటే, జాగ్రత్త, మీరు జాగరూకులై ఉండండి. ఏ వ్యక్తిని మీ యొక్క ఆలోచన ద్వారా, మీ చూపుల ద్వారా, మీ క్రియల ద్వారా పాపములో పడివేయకూడదు. మన పాపము మనకే భారంగా ఉంది, మళ్ళీ పక్కోళ్ళ పాపం మనమేలా అండి భరించేది? ఎందుకు పాపం మూటలు కట్టుకునేది? చున్నీలు వేసుకోకుండా రోడ్ల మీదకి ఎందుకు వెళ్ళేది? చీర కరెక్ట్గా ధరించకుండా రోడ్ల మీదకి ఎందుకు వెళ్ళేది? అందుకే మరియ తల్లి మేలి ముస్సు గురించి దేవుడు మాట్లాడిన ఎమ్మటే నీ కన్నులు పావురము వలె ఉన్నవి. పరిశుద్ధాత్మ దేవుడికి సాదృశ్యంగా ఉంది. పరిశుద్ధతకి అమ్మ మరియ తల్లి నిలయం అని చూపిస్తూ ఉన్నాడు. దేవుడు నివసించడు పరిశుద్ధత లేకపోతే. పరిశుద్ధాత్మ దేవుడు దిగిరాడు పరిశుద్ధత లేకపోతే. ఎందుకంటే మన దేహము దేవుడి యొక్క ఆలయం. అలాంటిది మరియ తల్లి గురించి దేవుడు ఇంత గొప్పగా మాట్లాడుతున్నాడంటే ఆ తల్లి పరిశుద్ధతకి దేవుడు ముగ్ధుడైపోయాడు.
అందుకే ప్రేయసి అంటున్నాడు, అమ్మ అంటున్నాడు, నా బిడ్డ అంటున్నాడు. చూడండి, మన ప్రపంచంలో ఒక స్త్రీకి మాత్రమే ఇన్ని పేర్లుంటాయి. చూడండి, ఎవరికైనా అమ్మ చనిపోయింది అనుకోండి, పక్కింటి అమ్మ ఎవరైనా వచ్చి మాట్లాడుతుంటే అమ్మ అని సంబోధిస్తావు, అవునా? ఎస్. అదే నాన్న చచ్చిపోతే పక్కింటి ఆయన ఎవరో వచ్చి మాట్లాడుతుంటే అంకుల్ అంటావు కానీ నాన్న అనవు. ఎందుకు? అమ్మలో ఉన్న ఔన్నత్యం అది. ఈ లోకంలో ఉన్న ఆ యొక్క పేరుని మనం అంత గొప్పగా గౌరవిస్తూ ఉంటే మరి మరియ తల్లి దేవుడి తల్లి కదా, ఇంకెంత గౌరవించాలి? అందుకే ఆ దేవాదేవుడు అంటున్నాడు, నా తల్లి పరిశుద్ధురాలు, మేలి ముసుగు చాటున మౌనము కలదండి అమ్మ మరియ తల్లి, మనలాగా మాట్లాడదు అనవసరంగా. అందుకే ఆ తల్లి తన యొక్క జీవితాన్ని దేవుడికి సమర్పించుకుంది కాబట్టి పరిశుద్ధముగా చచ్చిపోయేంత వరకు ఏ పాపంలో కూడా పడలేదు. ఎందుకు మరియ తల్లి? ఎందుకంటే పాపములో పడ్డవాడికే పాపం యొక్క రుచి బాగా తెలుస్తుంది. పరిశుద్ధంగా జీవించిన వాళ్ళకి పాపం రుచి ఎలా తెలుస్తుంది తెలియదు. కాబట్టి మరలా పాపంలో పడాలి అని అనుకోరు. అందుకే మరియ తల్లి నిష్కలంకమైనది, పావురము వంటిది, నిష్కపటమైనది అమ్మ మరియ తల్లి హృదయం. కపటము ఉన్నవాడు హృదయంలో బాగుపడడు అని పాత నిబంధన చెప్తుంది. కపటము ఉన్నవాడు హృదయంలో దేవుడి యొక్క జ్ఞానం ఉండదని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే మనలోకి ఆ దేవాదేవుడు ఎందుకు రావట్లేడు? పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ఆ యొక్క అనుభూతిని మనం ఎందుకు పొందట్లేమంటే పరిశుద్ధత తక్కువైంది ప్రియమైన బిడ్డ మనలో. అందుకే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని ఆ దేవాదేవుడు ఎందుకు పిలిచాడంటే మీరును నా వలె పరిశుద్ధులై ఉండండి. కానీ మరియ తల్లి విషయంలో పరిశుద్ధంగా జీవించు తల్లి అని గాబ్రియేలు దూత ఎక్కడా చెప్పలేదు. మరియమ్మ భయపడకుము, ఏలినవారు నీతో ఉన్నారు. ఏలినవారు అంటే అర్థం తెలుసా అండి? దేవుడు నీతో ఉన్నారు. దేవుడు అంటే అర్థం తెలుసా అండి? దేవుడు ఈ మరియ తల్లికి కుమారుడైపోయాడు ఇష్టపడి. అందుకే అమ్మ మరియ తల్లిని మన డాగ్మా మరియాలజీ ఉంటుందండి. మన కథోలిక శ్రీసభ సత్యోపదేశంలో మన చర్చ్ పెద్దలు ఏమని చెప్తారంటే, తత్వవేత్తలు, మరియ తల్లి అతి పరిశుద్ధురాలు. అయితే ఈ తల్లికున్న గొప్ప ఔన్నత్యాన్ని బట్టి ఏమని బోధిస్తూ ఉన్నారంటే, ఆ తల్లిలో ఇసుకమంతయు కూడా ఎలాంటి పాపమే లేదు, ఏది అంటలేదు. కాబట్టి ఆ దేవాతి దేవుని మనం ఏ విధంగా అయితే ఏలిన వారు అంటున్నాం కదా, యెహోవా ప్రభుని ఏలిన వారు నీతో ఉన్నారని గాబ్రియేలు దూత చెప్పింది కదా. మరియ తల్లికి ఇచ్చిన పేరేంటో తెలుసా? మన కథోలిక శ్రీసభ మొత్తం కలిసి పెద్ద పెద్ద పోప్స్, పెద్ద పెద్ద గురువులు కలిసి ఏలిన రాలు, ఏలిన రాలు. ఎందుకు ఏలిన వారు అంటే దేవుడు, ఏలిన రాలు అంటే దేవుడి తల్లి కాబట్టి ఆ పేరు ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఆ తల్లి పరిశుద్ధత ఎంత గొప్పదో.
మనకు అందదు. మీరు చెప్పాలనుకున్న వేస్టే అండి. ఎందుకంటే ఈ పాపపు హృదయాలకి, ఈ పాపపు జీవితానికి, ఈ ప్రపంచానికి పాపంలో మునిగి చచ్చిపోతుంది కాబట్టి, ఊబిలో ఉన్నాము కాబట్టి, సాతానుగాడు ఏలుతున్నాడు కాబట్టి మనకు అర్థం కాదు పరిశుద్ధత గురించి. అందుకే మరియతల్లిని చూసిన వాళ్ళము, జపమాల ప్రార్థన చేస్తున్న వాళ్ళము, పరిశుద్ధమైన గ్రంథం చదువుతున్న వాళ్ళము దుప్పట్టా డ్రెస్ కరెక్ట్గా ధరించాలి, ఎవరిని కూడా పాపంలో పడేయద్దు. అందుకే అమ్మ మరియ తల్లి ప్రతి దర్శనంలో కూడా పెద్దగా వేలేసుకొని కనబడుతుంది, లేదంటే చీర నిండుగా ధరించుకొని ఉంటుంది. ఈవెన్ అంతెందుకండి, మన యొక్క కనతలైన కథోలిక శ్రీసభలో ఒక స్టాచ్యూ స్వరూపానికి చీర కడతారు, ఎంత ముద్దుగా కడతారు, నిండుగా ఉంటుంది అమ్మ మరియ తల్లి. మనం ఎలా ఉన్నాం ఈ రోజులలో? స్త్రీలకి దేవుడు ముఖ్యంగా చెప్తున్నాడండి, అర్థం చేసుకోవాలి. భర్త చూడాలి మనల్ని, పక్కింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు కాదు చూడాల్సింది. అందుకే దేవాదేవుడు ఆదాముకి ఒక్క ఏవనే చేశాడు, 10 మంది ఏవలను చేయలేదు. ఏవకి ఒక్క ఆదామునే ఇచ్చాడు, 10 మంది ఆదాములను ఇవ్వలేదు. అది పరిశుద్ధమైన సంబంధం, పవిత్రమైనది. అందుకే మరియతల్లిని ఈరోజు మనకి ఎందుకు చూపిస్తున్నా అంటే మనలో మార్పులు రావట్లేవు. అమ్మ మరియ తల్లి మనందరి కోసం ఇప్పటికీ మొరపెడుతూనే ఉంది. ఈ యొక్క అక్టోబర్ నెల, ఈ యొక్క జపమాల మాసం మొత్తము కూడా మన మరియ తల్లికి డెడికేట్ చేస్తుంది మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ. పరిశుద్ధమైన జపమాలను ధ్యానించగానే సరిపోదండి, ధ్యానించిన రీతిగా మనం జీవించాలి. అప్పుడే మనకి ఆశీర్వాదాలు వస్తాయి. నీకును నాకును పాపము అడ్డుగోడంగా ఉంటే ఆశీర్వాదం రాదు అని దేవాదేవుడు పరిశుద్ధమైన గ్రంథంలో చెప్తున్నాడు. పాపం అనగా మన చూపులు, మన ఆలోచనలు, మన క్రియలు, మన వస్త్రధారణ, మనం మాట్లాడే విధానము సమస్తము దేవుడికి తెలుసు. అందుకే దేవాదేవుడు బాధపడుతూ అంటున్నాడండి, నా తల్లి వలె జీవించండి, నా కుమార్తె వలె జీవించండి అని ఏలిన వారు అంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు నా ప్రియురాలి వలె, ప్రేయసి వలె జీవించండి అంటున్నాడు. యేసుప్రభువారు నా తల్లి, మా అమ్మ మరియ తల్లి వలె మీరు జీవించండి. అందుకే ఈ లోకంలో ఉందండి అమ్మ మరియ తల్లి మనిషిగా జీవించింది కదా. అసాధ్యం అన్నది ఏది కూడా మనకి సాధ్యమే, దేవుడు ఇచ్చిన్నాడు ఆ తల్లిని కాబట్టి. పరమగీతం 4వ అధ్యాయం 7వ వచనం చూడండి. ప్రేయసి నీవు సంపూర్ణ సౌందర్యవతివి, నీ అందు కలంకమేమీ లేదు. ఎవరో బయటలు చెప్తే నువ్వు నేను నమ్మము కాబట్టి ఆ దేవాదేవుడు డైరెక్ట్ చెప్తున్నాడు, ప్రేయసి అనగా మరియ తల్లి, నీవు సంపూర్ణ సౌందర్యవతివి. ఎందుకు సంపూర్ణమైన సౌందర్యవతి అన్నాడు దేవుడు? సౌందర్యవతి అంటే ఎవరినైనా అంటారండి ఈ రోజులలో. బాగుంటే, అవుట్లుక్ బాగుంటే బాగుంది, బాగున్నాడు, ఆ సౌందర్యం వేస్ట్. దేవాదేవుడు చెప్తున్నాడు ఇక్కడ, సంపూర్ణమైన సౌందర్యవతివై ఉండాలి నువ్వు నేను కూడా. ఎలా? అంతరంగములో మనకి పరిశుద్ధాత్మ ఉంటేనే మనం సౌందర్యవతులం. పరిశుద్ధాత్మతో మనం ఉంటేనే సౌందర్యవంతుడవు నువ్వు, లేకపోతే కాదు. ఆ దేవాదేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ అందు కలంకమేమీ లేదు. మనతో దేవుడు ఎప్పుడేమైనా అన్నాడా అండి? అనడు.
అమ్మ మరియ తల్లికి కలంకమే లేకుండా పుట్టింది కాబట్టి, ఆ దేవుడి యొక్క ప్రణాళికలో అమ్మ మరియ తల్లి ఉంది కాబట్టి సంపూర్ణమైన సౌందర్యవతిగా అమ్మ మరియ తల్లి ఉంది. ఒక పాట ఉందండి, సుగుణాల రాశి సౌందర్యమాత శ్రీ యేసుని జనని మా మేరీ మాత, సుగుణాల రాశి సౌందర్యమాత శ్రీ యేసుని జనని మా మేరీ మాత. పాట కూడా పరిశుద్ధాత్మ ప్రేరణ ఉంటేనే రాస్తారు ఎవరైనా, అంత ఈజీగా రావు వాక్యాలు. కాబట్టి ఇది 7వ వచనం. 11వ వచనం చూడండి, పరమగీతం 4వ అధ్యాయం 11వ వచనం. ప్రేయసి నీ పెదవుల నుండి తేనెలు జాలువారుచున్నవి, నీ జిహ్వ పాలు తేనెలతో నిండి ఉన్నది, నీ దుస్తులు లెబనోను సురభిలమును బాలించుచున్నవి. చూడండి, లెబానోను అనగా అది ఒక చెట్టు కర్రకి ఉన్న పేరు అనుకుంటున్నాను నేను. దానికి ఒక స్మెల్ ఉంటుంది, దానికి ఒక సువాసన ఉంటుంది, అది చాలా బాగుంటుందంట, నేను విన్నాను ఎవరో అంటుంటే. అయితే తన యొక్క దుస్తులు, అమ్మ మరియ తల్లి యొక్క దుస్తుల నుంచి ఎలాంటి స్మెల్ వస్తుందంటే సువాసన గుబాలించుచున్నది. అదే దేవుడు మన దగ్గరకు వస్తే ఒక 5 నిమిషాలు కూడా ఉండలేడు మన దగ్గర. ఎందుకు తెలుసా? పాపముతో సువాసన వస్తూ ఉంది. ఇప్పుడు పంది ఉంది కదండి, పందిని తీసుకొచ్చి ముత్యాలతోటి మనం కడిగామనుకోండి, లేదంటే ఆ యొక్క ముత్యాలకు సంబంధించిన పన్నీరుతో కడిగాం, దాన్ని స్నానం చేపించాం, అది ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ అదే బురద గుంటలోకి పోయి అక్కడనే బొర్లాడుతుంది. నువ్వు నేను కూడా అదే పాపంలోకి వెళ్ళి బొర్లాడుతామే కానీ పరిశుద్ధమైన ముత్యాల లాంటి అమ్మ మరియ తల్లి యొక్క జీవితాన్ని జీవించాలని అనుకో మనం అందరం. అందుకే దేవాదేవుడికి చెప్తున్నాడు, ఆ తల్లి యొక్క దుస్తులు కూడా ఇంత గొప్ప సువాసన వస్తున్నాయి. మనం ఎలాంటి స్మెల్ వస్తున్నాం? పాపపు కంపు కొడుతున్నాం ఈ రోజులలో. అందుకే దేవుడు బాధపడుతూ అంటూ ఉన్నాడు. చూడండి ఇంకా వాక్యాలు, ప్రేయసి నీ పెదవుల నుండి తేనెలు జాలువారుచున్నవి. మామూలుగా అమ్మ మరియ తల్లి నోటి నుంచి తేనెలు జాలువారుచున్నాయి అంటే అర్థం ఏంటంటే మరియ తల్లి చాలా మౌనం అండి. అమ్మ మరియ తల్లి ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడింది అనుకోండి, అక్కడ అద్భుతాలే. చూడండి, మనం ప్రతి మంగళవారం కూడా మన పునీత అంతోని వారి చర్చికి వెళ్తాం, అవునా? ఎందుకు? పునీతుడు దేవుడని కాదు, పునీతుడి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మనం అడిగితే ఆ దేవాదేవుడు మన ప్రార్థన వింటాడు. తన యొక్క ప్రార్థన సువాసన భరితముగా పరలోక రాజ్యంకి చేరుతుంది. మా ప్రార్థనను దేవుడు తప్పకుండా ఆలకిస్తాడని మనం విశ్వసిస్తాము. కాబట్టి మరి ఆ పునీతులకే రాజ్ఞి కదా అమ్మ మరియ తల్లి. మరి తల్లి ప్రార్థిస్తే మన ప్రార్థన దేవుడు వినడా? వింటాడు. అందుకే ఆ తల్లి నోరు ఎలాంటిదో దేవుడు చెప్తున్నాడు, ఆ తల్లి నాలుక ఎలాంటిదో దేవుడు చెప్తున్నాడు. తేనెలు జాలువారుచున్నవి. తేనె అనగా దేనితో పోల్చబడింది పరిశుద్ధమైన గ్రంథంలో అంటే వాక్యముతో పోల్చబడింది. కీర్తనాకారుడు చెప్పినాడు మనకి, నీ వాక్యము నా జిహ్వకు తేనె వంటిది.
అంటే అయ్యా నీ వాక్యం ఉంటే చాలు, నాకెంతో తీపి. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసాము, దేవాది దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు నోటిలో పెడుతూ ఉన్నప్పుడు చేదుగా ఉంది, కానీ కడుపులోకి పోయినాక అది తీయగా ఉంది అని వాక్యం మనం చూడలేదా యెహెజ్కేలు గ్రంథంలో? అంటే తేనె మధురముగా ఉంటుంది, మరియ తల్లి మాటలు అతి మధురముగా ఉంటాయి. ఎందుకంటే ఆ అమ్మ మాటలు మనకి ఆదరణ ఇస్తాయి, ఓదార్పిస్తాయి, అంతేగాని నశింపజేయవు, నాశనంలోకి తీసుకువెళ్ళవు. కానీ ఈ రోజులలో అమ్మలు, ఈ రోజులలో ఆంటీలు, ఈ రోజులలో అమ్మాయిలు, ఈ రోజులలో ఉన్న స్త్రీలు మాట్లాడితే పాపంలో పడిపోతున్నారు పురుషులు, లేదంటే కుటుంబంలో ఉన్న వ్యక్తులు. ఇది వర్తిస్తుందండి, పురుషులకు కూడా వర్తిస్తుంది. పురుషులేం గొప్పలేం కాదు, పునీత జోజప్ప గారిని చూసి నేర్చుకోవాల్సిందే పురుషులు కూడా. ఆ తల్లిని అపవిత్ర పరచకుండా ఆ తల్లి యొక్క పవిత్రతను ఒక సంరక్షకుడిగా, ఒక యుద్ధ వీరుడిలాగా కాపాడాడంటే మన పునీత జోజప్ప గారే. పరిశుద్ధమైన గ్రంథంలో అంత గొప్ప నీతిమంతుడు ఇంకా నాకు ఇప్పటివరకు కూడా అర్థం కాలేదండి. అంత గొప్ప హిస్టరీ ఉంది పునీత జోజప్ప గారిలో. దేవుడు నిర్ణయించుకున్నాడు, పరిశుద్ధమైన బాలేసుకి ఒక తండ్రిగా ఉంచాడు అంటే మామూలు విషయం కాదు అది. ఆ తల్లిని పాపంలో పడేయద్దు, కుమారుని కరెక్ట్గా పెంచాలి. ఎలా అవుతుంది సాధ్యం? పరిశుద్ధాత్మ. అదేవిధంగా ఈ రోజున మనం మాట్లాడుతున్న మాటలు పరిమళ ద్రవ్యం వల్ల సువాసన వస్తూ ఉందా, లేదంటే కంపు కొడుతూ ఉన్నాయా మన నోరు? అందుకే కొత్త నిబంధనలు అనుకుంటారండి ఎక్కడనో, మన నోరు సమాధి వంటిదంట, మన జీవితాలు సున్నము కొట్టిన వాటి వలె ఉన్నాయంట. ఏమవుతుంది సమాధి అంటే? సమాధిలో ఒక వ్యక్తిని చచ్చిపోయిన తర్వాత పెడితే ఏమవుతుందంటే కుళ్ళు, ఆ యొక్క కంపు కొట్టిపోతూ ఉంటాడు, పురుగులు పడుతూ ఉంటాయి, మొత్తం ఎముకలు మిగిలేంత వరకు కూడా పురుగులు తినేస్తూ ఉంటాయి. మన మాటలు కూడా అంతే, ఒక వ్యక్తిని చంపేసేదాకా తింటూనే ఉంటాం, విడిచిపెట్టాం, మనం జలగలాగా పట్టుకుంటాం. ఆ బిడ్డ మరి ఎంత తప్పు చేసిందో, పాప తెలియక చేసిందో, తెలిసి చేసిందో, అయ్యో దేవుడు అన్నాడు కదా, క్షమించు, నీ పొరుగువాన్ని క్షమించు, ప్రేమించు అన్నాడు దేవుడు. అమ్మ మరియ తల్లి చేసింది ఏంటంటే ఎక్కడా కూడా నోరు ఎత్తి ఒక్కరిని కూడా శపించింది లేదు పరిశుద్ధమైన గ్రంథంలో. కానీ ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళి శుభవచనములు పలికినప్పుడు ఎలిజబెత్తమ్మ గర్భములో ఉన్న శిశువు లేసి గంతులేశాడే కానీ చచ్చిపోయాడని పరిశుద్ధమైన గ్రంథం చెప్పట్లేదు. అంటే శుభవచనములు పలకాలి, శాపవచనములు వద్దమ్మా ఓ స్త్రీ. ఆ దేవాదేవుడు చెప్తున్నాడు ఈరోజు ప్రతి ఒక్క స్త్రీకి, ప్రతి ఒక్క పురుషుడికి ఆ అమ్మ మరియ తల్లిని చూపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా నీ జిహ్వ అంటే నీ నాలుక, నీ జిహ్వ పాలు తేనెలతో నిండి ఉన్నది. చూడండి ఇక్కడ ఈ సమయంలో నీ జిహ్వ పాలు తేనెలతో నిండి ఉన్నది. మనకి పాత నిబంధన మొత్తము పాలు తేనెలు అనగానే ఏం గుర్తు రావాలి? ప్రామిస్ ల్యాండ్, వాగ్దాన భూమి. పాలు తేనెలు ఆ యొక్క ప్రదేశం ఏంటి అంటే వాగ్దాన భూమి కనాను. కనాను అనగా ఇప్పుడు యెరూషలేము. కరెక్ట్గా మాట్లాడితే పరలోక రాజ్యములోకి చేరేంత వరకు మనము ఈ యొక్క జీవితము, ఈ యొక్క లోకము టెంపరరీ, అశాశ్వతమైనది. శాశ్వతమైన జీవితం మనకి పరలోకమే. అందుకే మరియతల్ని ఎందుకు చూపిస్తున్నాడు దేవుడు అంటే ఆత్మ శరీరములతో అమ్మ మరియతల్లి పరలోక రాజ్యానికి తీసుకోబడింది కాబట్టి.
అదేవిధంగా మన కన్నతల్లి కథోలిక శ్రీ సభ ఆగస్టు నెలలో మనం పండుగను కొనియాడుతున్నాం కదా, మోక్షారోపణ పండుగ ఆగస్టు 15 అనుకుంటాను, లేదంటే ఆగస్టు 22 ఇంకో పండుగ కూడా ఉంది. ఎస్, అంటే ఏం తెలుసుకోవాలంటే మనము మన జిహ్వ, మన నాలుకను బట్టి మనం పరలోక రాజ్యానికి వెళ్తామా లేదా తెలుసుకోవచ్చు ఈరోజే. అయ్యో అదెలా అండి అంటున్నావా? నిన్ను నన్ను మలినపరచునది మన నోటి నుండి వెలువడు మాటలే కానీ మన నోట్లోకి పోవునది కాదు. ఈ ఉదరంలోకి పోయింది ఆటోమేటిక్గా బయటకు వస్తుంది, డైజెషన్ అయిపోయిన తర్వాత మన లోపడి నుంచి వస్తుంది. ద్వేషము, అహంకారము, కుళ్ళు, కుతంత్రము, ఎదుటి ఉన్న వ్యక్తిని శాపము పాలు చేయడమే కాదు, శాపపు మాటలు మాట్లాడమే కాదు, వారి జీవితాలను కాల్చడమే కాదు, వారి యొక్క జీవితాలను బుగ్గిపాలు చేయడమే కాదు, మనల్ని కూడా తినేస్తుంది. ప్రతి ఎముక ఎముకని కూడా పాపం, పాపం అది తినేస్తుంది, అది చెప్పలేం. అందుకే మనలో చాలామంది బలహీనంగా ఉన్నాం, దానికి కారణం పాపం. పాప సంకీర్తనకి వెళ్ళాలి. అందుకే ప్రతి వారం ఎందుకు తీయాలి, ప్రతిరోజు ఎందుకు తీయాలి, పునీతులు ఎందుకు చేశారు అంటే పాప సంకీర్తన ప్రతిరోజు, ప్రతి వారము, ప్రతి 3 రోజులకు ఒకసారి అంటే పాపం ఉంది మనలో. మనుషులు అంటేనే పాపము, మట్టితో చేయబడ్డాము. కాబట్టి మరియ తల్లి వలె మనము మౌనముగా ఉన్నామా, అవసరం వచ్చినప్పుడే పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా పలుకులు పలుకుతున్నామా అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం చూసాము లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనంలో మరియమ్మ మౌనముగా ఉండి తన మనస్సులో అన్నీ మనన చేసుకొని చుండెను. అంటే మరియ తల్లికి మాటలు లేవా మాట్లాడడానికి? ఉన్నాయి. కానీ మాట్లాడడం ద్వారా, ఎక్కువగా అతిగా మాట్లాడడం ద్వారా, అతిగా అతిగా మాట్లాడడం ద్వారా అహంకారం పెరుగుతుంది. నాకే అన్ని తెలుసు అనే అహంకారము, గర్వము పెరిగి లూసిఫర్కున్న ఒక గొప్ప గుణగణం ఏంటంటే ఆ యొక్క గర్వము. నాశనానికి, వినాశనానికి ముందు గర్వం వస్తుంది. ఆ అహంకారికి ముందు మనం పడిపోకుండా ఉండాలంటే మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన అడుగుతున్న ప్రతి ఒక్కరము కూడా అమ్మ మరియ తల్లి వలె మౌనముగా ఉండి ధ్యానించడం నేర్చుకోవాలి. వాక్యము మననం చేసుకోవడం ధ్యానించుకోవాలి. ఎందుకు అంటే ఆ తల్లి మౌనముగా ఉండి ఏం చేసింది? పాత నిబంధన మొత్తం, ధర్మశాస్త్ర గ్రంథం మొత్తం మననం చేసుకుంది. ఎలా? 119వ కీర్తన 11వ వచనం సెలవిస్తూ ఉంది, ప్రభు నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండా ఉండుటకు గాను నా హృదయములో నీ వాక్యమును నిలుపుకుంటుని. దేవుడు వాక్యం నిలుపుకోకుండా, పరిశుద్ధమైన అమ్మ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన జపమాల చేయకుండా పాపములో పడకుండా నేను ఉండగలుగుతున్నాను అనేది ఊహే. సాతానుగాడు నీ పక్కన నా పక్కన పొంచి ఉన్నాడు, పడేస్తాడు పాపంలో. అయినప్పటికీ దాన్ని తట్టుకొని మనం కరెక్ట్గా పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మ ప్రేరణతో నడపబడాలి. అదేవిధంగా పరిశుద్ధమైన పలుకులే పలకగలగాలి అమ్మ మరియ తల్లి వలె పరిశుద్ధురాలు కాబట్టి. ఇది రెండవ భాగం. మూడో భాగంలో ఇంకా మరిన్ని విషయాలు ఉన్నాయండి పరమగీతం గురించి. ఎందుకంటే ఆ తల్లి పరిశుద్ధత గురించి పరిశుద్ధాత్మ దేవుడు మరి వివరించినప్పుడు చెప్పకపోతే ఎలా? ప్రకటించాలి. దేవుడి మహిమార్థమై, అమ్మ మరియ తల్లి యొక్క గౌరవార్థమై చిన్ని ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, ఈ పరమగీతము ద్వారా అమ్మ మరియ తల్లిలో ఉన్న పరిశుద్ధతను మా అందరికీ ప్రకటించినందులకు పరిశుద్ధాత్మదేవ నీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, పాపములో పడుతున్న మమ్మల్ని పరిశుద్ధత వైపు తీసుకురావాలని నువ్వు చేస్తున్న ప్రయత్నము తండ్రి, అయా దయచేసి మాకు జ్ఞానమును దయచేయండి. జ్ఞానము లేని వాడు మూర్ఖుడు అని, జ్ఞానము లేని వాడు బుద్ధిహీనుడు అని, జ్ఞానము లేని వాడికి వాక్యము ఎంతయూ అర్థము కాదు, ఇసుకమంతయు కూడా ముందుకు వెళ్ళలేడు అని వాక్యము సెలవిస్తూ ఉండగా, నాయనా చూస్తున్న ప్రతి బిడ్డను నీ యొక్క ఆత్మతో నింపు, పరిశుద్ధమైన జ్ఞానముతో నింపు. బిడ్డలమందరము యేసు నామములో పరిశుద్ధమైన అగ్ని స్వభావముతో పరిశుద్ధాత్మ దేవుడితో నింపబడదుముగా కన తండ్రి. అగ్ని నాలుకల వలె నా తండ్రి మా మీదికి దిగిరా యేసయ్య. ప్రతి బిడ్డని సమయంలో దర్శించిన వారి యొక్క హృదయాలను మార్చిన రాతి గుండెలను మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మాంసపు హృదయములుగా మారునుగా కన తండ్రి. యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో మేము అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.